నమస్కారం. తాజా రాజకీయ విశ్లేషణల కోసం Telugu Master Mind ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ స్నేహితులతో షేర్ చేయండి.
ఆస్ట్రేలియాలోని ఒక ప్రశాంతమైన బీచ్, పండుగ చేసుకుంటున్న జనం ఉన్నట్టుండి తుపాకుల మూతతో దద్దరిల్లిపోయింది. ఒకే ఒక్క దాడి ప్రపంచ రాజకీయాల్లో ప్రకంపనలు సృష్టించింది. అసలు స్థానికంగా జరిగిన ఈ సంఘటన అంతర్జాతీయంగా ఎలాంటి పరిణామాలకు దారితీసిందో ఈ విశ్లేషణలో లోతుగా చూద్దాం.
ఆస్ట్రేలియాలోని ఫేమస్ బోండి బీచ్ అది. ఆ రోజు అక్కడంతా పండుగ వాతావరణం. హనుకా ఫెస్టివల్ కోసం యూదులందరూ అక్కడ చేరి ఆనందంగా గడుపుతున్నారు. అంత ప్రశాంతంగా ఉంది. కాని ఆ సంతోషం ఎంతోసేపు నిలవలేదు.
ఒక దేశంలో ఒక బీచ్లో జరిగిన చిన్న దాడి ఏకంగా రెండు దేశాల మధ్య ప్రతీకార జ్వాలలను ఎలా రగిలించింది? అసలు ఈ ఘటన వెనుకున్నది ఎవరు? ఈ సంక్లిష్టమైన ప్రశ్నలకు సమాధానాలు వెతుకుతూ ముందుకు వెళ్దాం.
సరే, ముందుగా అసలు ఆ రోజు ఏం జరిగిందో చూద్దాం. ఆ పండుగ వాతావరణాన్ని భయానక వాతావరణంగా మార్చిన ఆ దాడి వివరాల్లోకి వెళ్దాం. హనుకా పండుగ కోసం దాదాపు 2000 మంది శాంతియుతంగా అక్కడ గుమిగూడారు. సరిగ్గా అదే టైంలో ఇద్దరు దుండగులు వాళ్లపై విచక్షణారహితంగా కాల్పులు జరిపారు. అంటే ఇది కేవలం హింస కాదు, కావాలనే ఒక నిర్దిష్ట మతాన్ని, వాళ్ల పండుగను టార్గెట్ చేశారన్నమాట.
ఈ దారుణమైన దాడిలో ఏకంగా 16 మంది తమ ప్రాణాలను కోల్పోయారు.
ప్రాణాలు కోల్పోయిన వాళ్లు మాత్రమే కాదు, మరో 42 మంది తీవ్రంగా గాయపడ్డారు. ఈ సంఖ్యలు కేవలం అంకెలు కాదు, అవి చెదిరిపోయిన ఎన్నో కుటుంబాల కథలు. 10 ఏళ్ల చిన్నారి దగ్గర్నుంచి 87 ఏళ్ల వృద్ధుడు వరకు. చూశారా, ఉగ్రవాదం ఎవర్నీ వదిలిపెట్టలేదు. 14 మంది ఆ బీచ్లోనే కన్నుమూస్తే మరో ఇద్దరు ఆస్పత్రిలో చికిత్స పొందుతూ పోరాడి ఓడిపోయారు. ఈ ఘటన సమాజంపై ఎంతటి గాయాన్ని మిగిలించిందో మనం అర్థం చేసుకోవచ్చు.
సరే, ఈ దాడి జరిగింది. మరి దీని వెనుక ఎవరున్నారు? ఇక్కడే కథలోకి పాకిస్తాన్ ఎంట్రీ ఇస్తుంది. మూల కథనాల ప్రకారం ఈ దాడికి పాకిస్తాన్తో సంబంధముందనే ఒక కీలకమైన ఆరోపణ బయటికొచ్చింది. ఇక్కడే అసలు ట్విస్టుంది. ఇజ్రాయెల్కు చెందిన ఒక మీడియా రిపోర్ట్ ప్రకారం దాడి చేసిన వాళ్లల్లో ఒకడు 24 ఏళ్ల నవీద్ అక్రమ్, పాకిస్తాన్ మూలాలున్న వ్యక్తి. అంతేకాదు, అతనికి మిలిటరీ స్కూల్ ట్రైనింగ్ కూడా ఉందని ఆరోపించింది. అయితే ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి, ఇది కేవలం ఒక ఆరోపణ మాత్రమే. ఆస్ట్రేలియా ప్రభుత్వం దీన్ని అధికారికంగా కన్ఫర్మ్ చేయలేదు.
ఇప్పుడు ఈ స్లైడ్ చూడండి. తేడా ఎంత స్పష్టంగా ఉందో. ఒకవైపు ఇజ్రాయెల్ మీడియా ఏమో అతను పాకిస్తానీ అని బల్లగుద్ది చెప్తోంది. ఇంకోవైపు ఆస్ట్రేలియా ప్రభుత్వం మేమింకా చెప్పలేమన్నట్టుగా మౌనంగా ఉంది. ఈ రెండు వైఖర్ల మధ్య ఉన్న గ్యాప్ ఈ కేసులో ఎంత అంతర్జాతీయ ఒత్తిడి ఉందో మనకు స్పష్టంగా చూపిస్తోంది.
ఇంత పెద్ద ఘటన జరిగినప్పుడు సహజంగానే నాయకులు స్పందిస్తారు. మరి ఆస్ట్రేలియా, ఇజ్రాయెల్ నాయకులు ఏమన్నారో చూద్దాం. వాళ్ల మాటల్లోనే మనకు చాలా తేడా కనిపిస్తుంది.
ఆస్ట్రేలియా ప్రధాని ఆంథనీ అల్బనీస్ చాలా హుందాగా స్పందించారు. ఇది కేవలం ఒక వర్గంపై జరిగిన దాడి కాదు, ఇది మొత్తం ఆస్ట్రేలియాపై జరిగిన దాడి అన్నారు. అంటే దేశాన్ని ఏకం చేసే ప్రయత్నం చేశారన్నమాట.
కానీ ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు రియాక్షన్ దీనికి పూర్తి ఆపోజిట్. ఆయన చాలా దూకుడుగా మాట్లాడారు. ప్రపంచంలో ఎక్కడ యూదులపై దాడి జరిగినా అది మాపై జరిగిన దాడే. వాళ్ళని ఎక్కడున్నా వెతికి పట్టుకుని అంతం చేస్తామని ఓపెన్గా వార్నింగ్ ఇచ్చారు.
నెతన్యాహు కేవలం వార్నింగ్తో ఆగలేదు. ఆస్ట్రేలియా ప్రభుత్వం మీదే నేరుగా విమర్శలు చేశారు. మీరు యూదు వ్యతిరేక విధానాలను ప్రోత్సహిస్తున్నారు, పాలస్తీనాని గుర్తించి ఆ మంటల్లో ఆజ్యం పోశారు. నేను 4 నెలల ముందే హెచ్చరించినా మీరు పట్టించుకోలేదు. ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఆరోపణలు చేశారు.
ఇంత హింస, ఇంత రాజకీయ గొడవల మధ్య ఒక సామాన్యుడు హీరో అయ్యాడు. ఆ గందరగోళంలో ఒక హీరో ఎలా పుట్టాడో, ఆ కథేంటో ఇప్పుడు చూద్దాం.
ఆ భయానక వాతావరణంలో అందరూ ప్రాణభయంతో పరుగులు పెడుతుంటే అహ్మద్ అల్ అహ్మద్ అనే 43 ఏళ్ల పండ్ల వ్యాపారి మాత్రం ధైర్యంగా నిలబడ్డాడు.
ఆ క్షణాల్లో అహ్మద్ చూపిన ధైర్యం మామూల్ది కాదు. చుట్టూ బుల్లెట్ల వర్షం కురుస్తుంటే చాకచక్యంగా ఒక కారు వెనక్కి వెళ్లాడు. సరైన టైం కోసం వెయిట్ చేసి ఉగ్రవాది వెనుక నుంచి ఒక్కసారిగా దూకాడు. అతన్ని మెడపట్టుకుని చేతిలోంచి ఆయుధాన్ని లాగేసుకున్నాడు. అంతేకాదు, అదే ఆయుధంతో అతన్ని ఎదుర్కొన్నాడు. వినడానికే ఒక సినిమా సీన్లా ఉంది కదూ?
ఈ కథలో అసలైన హైలైట్ ఏంటో తెలుసా? అహ్మద్ ధైర్యాన్ని మెచ్చుకున్నది ఎవరో కాదు, స్వయంగా ఇజ్రాయిల్ ప్రధాని నెతన్యాహు. ఒక ముస్లిం వ్యక్తిని సోదరుడు అని పిలుస్తూ సెల్యూట్ చేశారు. ఆ క్లిష్ట పరిస్థితుల్లో కూడా మతం కన్నా మానవత్వమే గొప్పదని ఇది నిరూపించింది.
సరే, ఈ దాడి, ఆ హీరో కథ చూశాం. ఇప్పుడు దీనివల్ల అంతర్జాతీయంగా ఎలాంటి పరిణామాలు తలెత్తాయో పరిశీలిద్దాం. ఒక చిన్న బీచ్లో జరిగిన ఘటన ప్రపంచ రాజకీయాలను ఎలా వేడెక్కించిందో అర్థం చేసుకుందాం. ఈ మూలం యొక్క విశ్లేషణ ప్రకారం పాకిస్తాన్ నుంచి వస్తున్న ఈ ఉగ్రవాద ముప్పు కేవలం ఒక ప్రాంతానికే పరిమితం కాదు. వాళ్ల విశ్లేషణ ప్రకారం ఇజ్రాయెల్కు ఇది డైరెక్ట్ థ్రెట్. ఇక యూరప్, అమెరికా లాంటి దేశాలకు కూడా పరోక్షంగా ముప్పు పొంచి ఉంది.
ఈ ఘటనను బట్టి ఆ మూల కథనం ఒక బలమైన వాదనను మన ముందు ఉంచుతోంది. అదేంటంటే, పాకిస్తాన్ ఒక ఉగ్రవాదుల ఫ్యాక్టరీగా మారిందని, ప్రపంచ దేశాలు ఈ నిజాన్ని ఇక ఏమాత్రం నిర్లక్ష్యం చేయలేవని హెచ్చరిస్తోంది. మళ్ళీ చెప్తున్నా, ఇది మా అభిప్రాయం కాదు, ఆ సోర్స్ మెటీరియల్లోని విశ్లేషణ మాత్రమే.
ఒకసారి ఈ మొత్తం ఘటనా క్రమాన్ని చూడండి. మొదట బోండి బీచ్లో దాడి, వెంటనే ఇజ్రాయెల్ నుంచి ప్రతీకార ప్రతిజ్ఞ. దాంతో పాకిస్తాన్లో టెన్షన్ మొదలైంది. చివరికి ఇది ఇజ్రాయెల్ గూఢచార సంస్థ మొస్సాద్ రంగంలోకి దిగుతోందా అనే ఊహాగానాలకు దారితీసింది. చూసారా, ఒక సంఘటన ఎలా గొలుసుకట్టులా మారిందో?
ఈ మొత్తం విశ్లేషణ తర్వాత మన ముందు ఒక పెద్ద ప్రశ్న మిగిలిపోతుంది. ఒక దేశంలో జరిగిన ఉగ్రదాడి ఎప్పుడు, ఎలా సరిహద్దులు దాటి ఒక అంతర్జాతీయ సంఘర్షణగా రూపాంతరం చెందుతుంది? బాండీ బీచ్ ఘటన ఈ ప్రశ్నకు సమాధానం వెతకాల్సిన అవసరాన్ని మనందరికీ గుర్తుచేస్తోంది.